హాయ్ దోస్తులు, welcome to VH vlogs. ఇక ఇవాళ నేనైతే పుదీనా నువ్వుల పొడి అయితే చేసిన.
నేను నువ్వులైతే వేయించి పక్కకు పెట్టుకుంటున్నా.
ఈ నువ్వులలో కాల్షియం లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, ఇంకా ఆయిల్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ చలికాలంలో స్కిన్ అనేది పగలకుండా కూడా ఉంటుంది. ఇక తర్వాత అదే కడాయిలో కాస్త మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు తీసుకొని దోరగా వేయించి పెట్టుకోవాలి.
నేను ఈ పచ్చడి మా పిల్లల కోసం అయితే చేస్తున్నా. వాళ్ళు ఎక్కువ కారం తినరు కాబట్టి జస్ట్ రెండే మిర్చి వేస్తున్నా. ఇక మీరైతే తినే కారాన్ని బట్టి కావాల్సినన్ని వేసుకోవచ్చు. ఇవైతే తీసి పక్కకు పెట్టుకుంటున్నా.
మళ్ళీ అదే నూనెలో ముందుగా తీసుకున్న పుదీనాను అయితే వేసి నెమ్మదిగా వేయించుకోవాలి.
పుదీనా ఒకటికొకటి అంటుకుంటుంది కాబట్టి మనం చూసుకుంటూ నెమ్మదిగా వేయించుకోవాలి. ఆకులు ఇలా క్రిస్పీగా అయ్యేటట్టు నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకొని పెట్టుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి
పెట్టుకోవాలి. ఈ పుదీనా నువ్వుల పొడి పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది హెల్త్కి.